దైవమా, నేటి దుర్దినములు వచ్చినవి. నేను సరియు నది తీర ప్రాంతమున మృగయాయాసమున ఇంచి విశ్రమింప వచ్చిన కదా అని మున్యాశ్రమము చేరుకుని ఓం ప్రథమంగా వశిష్ఠ భగవానుడికి ఆరంభింప వారికి ప్రణామము చేసి
నన్ను అనుకుంటున్నాడు మీకు
వెనుదిరిగి చూసేదని కదా విశ్వామిత్రుని దర్శన భాగ్యం అబ్బెను. భక్తి వినమ్రుడని నమస్కరించేదని. కానీ ఆ కౌశికుడు తాను అవమానము పొందినట్టు భావించి తన కోపాగ్నులను భస్మీపుటలము చేయకున్నను నేను విశ్వామిత్రుడనే కానురాయన ఉద్రిక్తుడయ్యాను. అప్పుడు నారద మునేంద్రుడు ఆ కౌశికుని కోపాగ్నికి భస్మీపుటము కాకుండా నన్ను రక్షించను. దైవమా, అసతు సర్రాజవంగడమునందు ఓ దైవమా, అసతు సర్రాజవంగడమునందు జనయించితే ధర్మ మార్గమున వసమతి నిల్తడంక పరిపాలన చేసితి చక్రవర్తినై. దశరథ రామ పావన సుధా మధురక్షర సేవకుండునై మసలతినిగా ఇంతటి ప్రమాదము ఎంచగలేదు దైవమా. దైవమా.
ఆ దొబ్బిచ్చి నన్ను
నేటితో నా భాగ్యోదయ సూర్యుడు అస్తమించినాను.
నేనే తొడకలు
లేనిచో లేనిచో మింకముంది ఆకాశమున కారు మేఘములు అలుముకొని నెల జయజాల శుభ ఎన్ని కడిగలు సంభవించినను, ఎన్ని అనర్థములు వాటిల్లినను, ఎంతటి సంకట స్థితి వచ్చినను నా రామనామ సంకీర్తనమే నాకు రక్ష కదా.
యాదవ నన్ను
నా రామనామ సంకీర్తనం నాకు రక్ష కదా. ఏమది ఎక్కడి నుండి నారద మునేంద్రుని గానం పెడుతున్నది.
శ్రీనారాయణ శ్రీరామ శ్రీరామ చిరంజీవ ప్రాప్తిరస్తు.
దయచేయండి మహాత్మా. మహాత్మా కమల గర్భుని పుత్ర, మహాత్మా కమల గర్భుని పుత్ర జగత్ పవిత్ర జ్ఞాన గుణశీల శ్రీహరి ఘనలోల ఆశ్రిత జన రక్ష లోకైక రక్ష నారద మహానుభావ జోహారు దేవా. మహానుభావ, నిరాశ సాగర మధ్యన తరిగానికి ఈతలడుతున్న నాకు తమ ఆశ ఆశ జ్యోతగుతున్నది మహాత్మా.
ఆశ నిరాశ ఎట్టున్నను కాగల కారణార్థము కాదను జాలరు కదా.
ఏమది మహాత్మా?
ఎంతకును యయాతి, నీ ప్రస్తుత పరిస్థితి కడుంగుడి వెక్కిరించి ఉన్నదయ్యా.
మహాత్మా ఏమది?
ఎన్ని రామ భజనలు చేసినేమి, ఎన్ని స్వామి విశ్వాసములు ప్రకటించినానేమయ్యా.
స్వామి, నా రామనామ సంకీర్తన వలన పరిహారమే గాని పాపమున్నదా స్వామి?
ఇది వశమున ఆ శ్రీరాముడే పుణ్యము పాపము శక్తత లేక శాసించిన శ్రీహరినామము ప్రయోజనకారి యగును.
ఏమనుచున్నారు?
అందును ముఖ్యముగా ఈ స్థితిలో నీకు
నాకు నా రామనామ సంకీర్తన ముఖ్యమా మహాత్మా? ఎందులకు మహాత్మా?
అలాగైనా నీవా శ్రీరామచంద్రుని ముందుగా నీవేనయ్యా దర్శింపలేదు?
ఎందులకు మహాత్మా? ఏమి జరిగినది?
ఎందులక హేరి రాజా, విశ్వామిత్రునిది త్రాచుపాము పగ పట్టుపట్టిన గిట్టిన దాకా విడివడు.
కావచ్చు. అవును.
క్రోధ గూర్ణితుడై తన తపస్సు వ్యర్థమగునని ఎంచి నీ ఆరాధ్య దేవుడైన శ్రీరామచంద్రుని దర్శించి పరిభవించను నన్నొక ధరణి విభుడు.
ఎంచి మహాత్మా ఏమనుచున్నారు?
అవునయ్యా, పరాభవమే. పరిభవించను నన్నొక ధరణి విభుడు ఆ దురాత్ముడు పట్టి వధింపు మోయనాదా.
మహాత్మా ఏమని?
వెనుక ముందును గానక ముందు వెనుకను గానక నీవని ఎరుగక.
కానక ఎరుంగగా ఏమన్నా మహాత్మా?
రాజా, ముందు వెనుకను గానక వెనుక ముందును గానక నీవని ఎరుగక నిన్ను నిన్ను చంపగా రాముడు సలిప ప్రతిమే.
ఎరుగగా నన్ను
ఈ యయాతి మూర్ఛాగతుడయ్యను. మరల వచ్చి తరుణోపాయం ఎరిగించదా. నారాయణ నారాయణ.